భగవద్గీత పంచమాధ్యాయము కర్మసన్యాసయోగము.
బ్రహ్మణ్యాదాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంభసా.
ఎవడు సమస్త కర్మలను పరమాత్మయందు సమర్పించి ఫలాపేక్షను విడిచి అనుష్ఠిస్తాడో అతన్ని తామరాకును నీరు అంటనట్లు పాపమంటదు.
ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. హరి ఓం. జిహ్వే, ఈ ఒక్క శ్లోకం చెప్పి నేను ఐదవ అధ్యాయంలో ప్రవేశిస్తున్నాను గీత. జిహ్వే కీర్తయ కేశవం మురరిపుం చేతో భజ శ్రీధరం. ఒక మహనీయుడు ఇంద్రియములకు చక్కని కార్యములు ఒప్పజెపుతున్నాడండి. జిహ్వే మొట్టమొదట నాలుకను సంబోధించినాడు. ఎందుకంటే it's most dangerous fellow. అది పది మంది ఉన్నారండి ఇక్కడ ఇంద్రియాలు, ఐదు కర్మేంద్రియములు, ఐదు జ్ఞానేంద్రియములు. అన్నిటికంటే మహా ప్రమాదకరమైనటువంటి ఇంద్రియం నాలుకండి. ఎందుకో తెలిసిన దానికంత శక్తి, డబుల్ వర్క్ ఉందండి దానికి, డబుల్ వర్క్. ఇప్పుడు కంటికి చూడటం, చెవికి వినటం, కానీ నోటికి మాట్లాడటం, రుచి చూడటం. చూచారా? Double work. That's most powerful fellow, dangerous fellow. వాడిని కొంచెం జాగ్రత్తగా చూడాలండి. అందులో ఎక్కడ చేరాడు తెలుసండి? సరిగ్గా ఈ శరీరం అనే బస్సులో కండక్టర్ మోస్తరు చేరాడండి వాడు. మొదట్లోనే ఆ ఆ నాలుకకి ఇష్టమైన వస్తువులైతే లోపలికి పోనిస్తాడు, కానీ లేకపోతే Narayana no admission without my permission అంటాడు వాడు. ఇక్కడ చేరాడండి సరిగ్గా. ఆ ఇప్పుడు పాలు లేకపోతే కాఫీ తాగుతుంటే కొంచెం చక్కెర తగ్గింది అనుకోండి, చక్కెర తగ్గితే నో అడ్మిషన్ అంతే, ఇంకా కాఫీ తాగనివ్వదు. ఇది నాలుక చూడండి. కనుక మహనీయులు ఏం చేస్తారంటే ఈ రుచులని చక్కగా కంట్రోల్ చేస్తారండి. They will conquer the tongue. Tongue అంటే నాలుకను చక్కగా జయిస్తారు. అది భగవద్గీత అంతా చెప్పిన తర్వాత అండి ఇంకొక గీత చెప్తారండి. ఎవరు? శ్రీకృష్ణుడు. అంటే ఈ వెంటనే కాదు, అశ్వమేధ పర్వం. అశ్వమేధ పర్వంలో ఇంకో గీత చెప్తారు, దాని పేరు ఉత్తర గీత లేక అనుగీత అనేటువంటి పేరుంది. అక్కడ కృష్ణ కృష్ణ భగవానుడు అర్జునుడికి ఎట్లా చెప్తారు? అద్భుతమైనటువంటి కొన్ని రహస్యములు చెప్పారండి. దానిలో జితం సర్వం జితే రసే అన్నారండి. జితం సర్వం జితే రసే. రసే అంటే నాలుక. నాలుకను కనుక జయిస్తే జితం సర్వం, you have conquered the whole universe అనేసినారండి. ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. నాలుకను కనుక జయిస్తే బ్రహ్మాండం అంతా జయించినట్టే అని చెప్పినారు. కాబట్టి అది ఎంత పవర్ఫుల్, మహాశక్తివంతమైనటువంటి శత్రువో మీరు బాగా ఆలోచించండి. మరి ఇన్ని ఇంద్రియములు చేరి మనస్సును సతమతం చేస్తూ మానవుడికి బాధ కలుగు చేస్తుంటే వాటిని జయించడానికి ఏమైనా కొంచెమైనా శ్రద్ధ, పరిశ్రమ చెయ్యాలా? ఇంద్రియములకు చక్కని పనులు ఇవ్వాలండి. జిహ్వే మొట్టమొదట నాలుక. కీర్తయ కేశవం మురరిపుం చేతో భజ శ్రీధరం పాణిద్వంద్వ సమర్చయాచ్యుత కథా శ్రోత్రద్వయత్వం శృణు కృష్ణం లోకయలోచనద్వయ హరే గచ్ఛాంగ్రియుగ్మాలయం జిఘ్రఘ్రాణ ముకుంద పాద తులసీం మూర్ధన్నమాధోక్షయం. ఓ పాదములారా ప్రదక్షిణం చేయండి, ఓ నేత్రములారా భగవంతుని యొక్క దివ్య రూపమును వీక్షించండి, ఓ చెవులారా భగవత్ కథలను వినండి. ఈ విధంగా సంబోధన చేసి ఇంద్రియములన్నిటికీ సరైనటువంటి కార్యక్రమం ఒక ఆయన పెట్టినారనేది. ఆ విధంగా పరిశ్రమ చేసి అభ్యాసం చేసి ఈ జన్మలోనే మనం సాక్షాత్కారం పొంది ఆ పరమశాంతిని అనుభవించడానికి యత్నించాలన్నది. ఈరోజు ఐదవ అధ్యాయం కర్మ సన్యాస యోగం ప్రారంభం చేస్తున్నాం. ఈ అధ్యాయం పేరు కర్మ సన్యాస యోగం. మొట్టమొదట కృష్ణుడు గారు చెప్పలేదండి, ఏం మొదలు పెట్టలేదు. అర్జునుడు గారు ఒక ప్రశ్న అడుగుతారు, కృష్ణ సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. ఇదండి అర్జునుడు గారి ప్రశ్న. నిన్న అధ్యాయం ఏమిటి చెప్పండి? జ్ఞానం. దాని ముందు ఏమిటి చెప్పండి? కర్మ. ఈ బోధంతా విన్న తర్వాత అర్జునుడికి ఒక డౌట్ వచ్చిందండి. కృష్ణ యుద్ధం చెయ్యండి అని ఒక వంక చెప్తున్నారు, ధ్యానం చెయ్యండి అని ఒక ఒకసారి చెప్తున్నారు. నేనేం చేసేది? ఇటు ఏకాంతంలో కూర్చుని భగవద్ధ్యానం చేసుకునేది, ఆత్మచింతన చేసేదా, యుద్ధం చేసేదా? ఈ రెండిట్లో ఏదో ఒకటి తేల్చి చెప్పండి. కర్మ, కర్మరాహిత్యమా చెప్పండి. అద్భుతమైన రిప్లై ఇచ్చారండి. నాయన కర్మలను వదలటం కంటే చెయ్యటం మేలు అనేసిన తేల్చేశారండి. ఎందుకంటే నూటికి తొంభై తొమ్మిది మంది ఈ కర్మయోగంలోనే ఉన్నారండి. ఎక్కువ మంది కర్మయోగంలో. అసలు కర్మ చేయకుండా కర్మరాహిత్యం అనేది ఎట్లా కలుగుతుంది? ఉదయం నిద్ర లేచారు, ఏం చేస్తున్నారు ప్రతివారు? ఏదో ఒక కర్మ చేస్తున్నారు కదండి. నహి కశ్చిత్ క్షణమపి, మొన్న చెప్పారు కర్మయోగంలో, ఒక్క క్షణం కూడా కర్మ చేయకుండా ఎవరు ఉండలేరు. పోనీ ఊరికే కూర్చున్నాం అనుకోండి, శ్వాస శ్వాస నడుస్తున్నదే, అది కూడా కర్మే కదా చెప్పండి.
నహి కశ్చిత్ క్షణమపి, ఒక క్షణం కూడా కర్మను వదిలి ఎవరు ఉండలేరు అన్నారు మొన్న. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టతి అకర్మకృత్ కార్యతే హ్యవశ కర్మ సర్వ ప్రకృతి జైర్గుణై. అది అందుచేత ఓ అర్జున, కర్మలను వదలటం కంటే చేయటమే మేలు అనేసినారు. ఎవరిని దృష్టిలో పెట్టుకుని? ప్రపంచంలో ఉండేటువంటి జనులు అనేక మంది ఎక్కువగా కర్మయోగంలోనే ఉన్నారు కాబట్టి ఏ ఇది కర్మయోగం గొప్పది కాదని వారంటే ఏమవుతుంది? వీళ్ళందరికీ నిరుత్సాహం కలిగిపోతుందండి. అందుచేత శ్రీకృష్ణ పరమాత్మ అసలు రహస్యం చెప్పినారు. అది కర్మలను వదలవలసిన పని లేదు, చేస్తుండండి, కానీ మనస్సును ఎక్కువ శుద్ధంగా పెట్టుకుని ఏనాటికైనా ఆ కర్మరాహిత్యం అనేటువంటి దైవత్వాన్ని ఏ విధమైన కర్మ లేకుండా ఆత్మస్వరూపంలో నిలకడ కలగటం అనేది ఐడియల్ గోల్. కానీ అది అందరికీ లభించదండి, మొట్టమొదటి లభించదు. మొట్టమొదట్లో ఈ కర్మయోగంలో చక్కగా ఆరితేరితే ఆ మనస్సు శుద్ధపడుతుందండి. సరేదండి. కర్మణా జాయతే భక్తి భక్త్యా జ్ఞానం ప్రజాయతే. కర్మ చేత భక్తి, భక్తి చేత జ్ఞానం, జ్ఞానం చేత మోక్షం. ఇదండి. అందువల్ల జ్ఞానం చేత మోక్షం కలుగుతుంది ఖాయం, దానికేం తిరుగులేదండి. కానీ జ్ఞానం ఎట్లా లభిస్తుంది? అంతఃకరణం నిర్మలంగా లేకుండా, చిత్తశుద్ధి లేకుండా ఉన్నటువంటి వారి జ్ఞానం ఎట్లా కలుగుతుందండి? కనుక ఆ ఆ చిత్తశుద్ధి నిష్కామ కర్మ వల్ల, పుణ్యకర్మ వల్ల కలుగుతుందండి అది. అందుచేత కర్మను ప్రోత్సహిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. సరే, సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగత. అది కర్మ కర్మయోగాన్ని ఆచరించకుండా ఎవరైనా జ్ఞానం పొందాలంటే చాలా కష్టం అన్నారండి. ఇది సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగత యోగయుక్తో మునిర్బ్రహ్మ నచిరేణాధిగచ్చతి. అది ఈ కర్మరంగంలో గనక ఆరితేరితే అచిరకాలంలోనే వారు ఆ శాంతిని, అజ్ఞానమును శాంతిని పొందుతారు అని చెప్పి ఈ ఆత్మ విషయంలో ఎంత చక్కగా ఉపమానముల ద్వారా ఆ పరమాత్మ బోధిస్తున్నారండి. భగవంతుని యొక్క స్థానం ఏమిటంటే హృదయ స్థానం. అది అందరి యొక్క హృదయంలో భగవంతుడు వెలుగుతున్నాడండి. సరే, ఆ శ్లోకం వినండి. అది పశ్యన్, అది మానవుడు చూస్తున్నాడు, వింటున్నాడు, అనేకమైనటువంటి కార్యములు చేస్తున్నాడు. కానీ ఆ లోపల ఉన్నటువంటి పరమాత్మ సాక్షిభూతంగా ఉన్నాడండి అందరిలో. సరే, నేను రోజు ఈ దృష్టాంతం చెప్తున్నా చూడండి. దీపం, నాటక దీపం, నాటకం జరుగుతుంటే ఈ దీపం ఎట్లా ఉన్నది చెప్పండి? సాక్షిగా ఉన్నది. అదేవిధంగా ఇంద్రియములన్నీ వాటి వాటి పనులు చేస్తున్నప్పటికీ ఆత్మ అనేటువంటి రాజు ఏ ఏ విధమైనటువంటి కార్యం చేయకుండా తటస్థంగా సాక్షిభూతంగా ఉన్నాడండి. అది ఆ దృష్టాంతం చెప్తున్నారు. ఇది పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అస్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్, ఇంద్రియములు పనులన్నీ చెప్పేసినారు. పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అస్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషన్ నిమిషన్ అపి ఇంద్రియానింద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. అది దానికి ఇంకొక ఉపమానం చెప్పారండి. సరే, ఆ ఆత్మస్వరూపం ఎట్లా ఉంటుందంటే, రాజుగారు రాజభవనంలో ఉన్నాడండి. రాజభవనంలో ఉన్నారు. వారు ఊరికే తటస్థంగా ఉంటే అందరూ మంత్రులు ఇంకా ఇతరమైనటువంటి సేవకులు అందరూ వారి వారి పనులన్నీ చేస్తున్నారండి. ఆ దృష్టాంతం చెప్తున్నారు ఇది. ఈ శరీరమును ఒక పట్టణంగా వర్ణిస్తున్నారండి. పట్టణం సామాన్యంగా పూర్వకాలం పట్టణంలో సెంటర్లో రాజుగారు ఉంటారండి, రాజభవనం. ఏ చుట్టూ ప్రాకారములు ఉంటాయి. రాజభవనానికి ప్రాకారములుంటే గోడ ఉంటుందండి. ఆ గోడకి అక్కడక్కడ తలుపులు ఉంటాయండి. ఆ దృష్టాంతం.